Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. మన హైదరాబాదులోనే జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, ఆకర్షణ సిద్ధాంతంలో అందవేసిన చేయి గురువు గారిది దింటకుర్తి మురళీకృష్ణ గురువుగారిది. గురువుగారు మన సనాతన ధర్మంలో ఉన్న ఎవ్వరికి తెలియని రహస్యాలను బయటికి తీసుకుని వచ్చి అవి మన మానవ సమాజానికి ఎలా వాడుకొని అన్వయించుకొని ఎలా వృద్ధిలోకి రావాలో తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి మన ధర్మంలో ఉన్న ఎలాంటి సందేహాలకైనా ఈ ఛానల్ ద్వారా గురువుగారు సమాధానాలు చెప్తూ ఉంటారు. అలాంటి గురువుగారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. గణేష్ నవరాత్రుల గురించి, సనాతన ధర్మం గురించి, మన ధర్మంలో ఉన్న విశేషమైన పండుగల గురించి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుదేవ, vinayaka chavithi రానున్నది వస్తుంది. ఈ వినాయక చవితికి అందరూ కూడా ప్రతి బజారుకి ఒక పెద్ద బొమ్మను పెట్టడం జరుగుతుంది. డీజేలు పెడుతున్నారు, సినిమా పాటలు పెడుతున్నారు. ఇదంతా ఒక తంతు. అయితే వాళ్ళ అభిమాన హీరోకి సంబంధించిన వినాయకుడిని తీసుకొచ్చి పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఇది సమంజసమేనా?
అసలు డీజేలు పెట్టడం ఇవన్నీ కూడా vinayaka chavithi పండుగలో నిషిద్ధం. ఓకే, సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేయడం ఇట్లాంటివన్నీ కూడా అది హర్షించదగిన పరిణామాలు కానే కాదు.
ఓకే.
డీజేలు ఓకే, రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు చాలా రోజుల క్రితమే, ఈ డీజేలన్నీ కూడా మేము మ్యాక్సిమం బ్యాన్ చేస్తాము, ఓకే, అంటే చాలా ఇంపార్టెంట్ అయితేనే పర్మిషన్స్ ఇస్తాం అన్నట్టు చెప్పారు. ఇప్పుడు చిన్న చిన్న సందుల్లో, ఓకే, చిన్న చిన్న లేన్స్లో అటు ఇళ్ళు ఉంటాయి, ఇటు ఇళ్ళు ఉంటాయి. అక్కడ డీజే పెట్టడం వలన ఆ సౌండ్ యొక్క వైబ్రేషన్ మనిషి యొక్క హార్ట్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది.
అవును. ఓకే.
ఓకే, అంటే ఎంత పెద్ద ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంటే ఎక్కడ డీజే పెట్టచ్చు అనేది ఒక టెక్నికల్గా ఉంటుంది ఒక.
అవును.
ఓకే, అటువంటివి ఏమీ ఫాలో కాకుండా సింపుల్గా చిన్న చిన్న గల్లీల్లో కూడా, చిన్న చిన్న సందుల్లో కూడా పెట్టేస్తున్నారు.
అవును.
దీనివల్ల మానవ ప్రాణాలకు కూడా, అంటే పక్కనుండే వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
అవును.
ఓకే, ఎవరు కూడా స్వామివారి యొక్క పూజల్ని భక్తి శ్రద్ధలతో చేయడానికి ప్రయత్నం చేయడం, అంతేగాని ఇది ఒక తంతులాగానో లేకపోతే ఆర్భాటంగానో లేదా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడో చేసి దీని ఏదో వాళ్ళకన్నా మేము గొప్పగా చేసాం అని చెప్పించుకోవడానికో, లేదా వాళ్ళకన్నా ఎక్కువ ఎక్కువ డీజే శబ్దం పెట్టాం, పెద్ద ఊరేగింపు చేసాం అనిపించుకోవడానికి మాత్రం చెయ్యొద్దు ఎవరు కూడా.
అవును. ఓకే.
ప్రముఖంగా ఓకే, మనకి ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ చూసినా కూడా అంటే వినాయకుడిని కూడా వింత వింత పోకడలతో చూస్తున్నాం విగ్రహాలని.
అవును.
అంటే అక్కడ ఎక్కడ కూడా భక్తి భావం లోపించకుండా ఉంటే ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అలా కాకుండా స్వామివారి యొక్క అవ అంటే ఆయన యొక్క స్వరూపాన్నే మార్చే విధంగా కూడా రకరకాల వింత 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 వేషాలు. అంటే కొత్తగా ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాలో హీరో ఏ వేషంలో ఉంటాడో ఆ వేషంలో కూడా స్వామి వినాయకుడిని స్వామివారి విగ్రహాలు తయారు చేసేస్తున్నారు.
వినాయకుడిని అవును.
ఇది అంతా కూడా హిందూ సమాజం హర్షించదగ్గది కాదు. ఓకే, అంటే హిందూ సమాజం ముఖ్యంగా గణేష ఉత్సవ సమితి వాళ్ళు ఇటువంటివి గట్టిగా ఖండన చేయండి. ఓకే, ఇటువంటి పంద పండుగల్లోకి వెళ్ళి వాళ్ళకి దిశానిర్దేశం చేయండి. రెండోది, తయారీదారులు కూడా గణేష భాగ్యనగర్ గణేష ఉత్సవ సమితి కొన్ని సూచనలు చేయడం ద్వారా, కొన్ని సలహాలు ఇవ్వడం ద్వారా కూడా మన సనాతన ధర్మం నిలబడుతుందని చెప్పి నా అభిప్రాయం. ఇక్కడ మనం స్వామివారి యొక్క ఆరాధన అంతా కూడా మనకు స్వామివారి వ్రత కథలో అంతా చాలా క్లియర్గా ఉంటుంది. మనకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా vinayaka chavithi రోజు స్వామివారి యొక్క పూజ చేసుకొని స్వామివారికి ఏకవింశతి పత్రాలతో పూజ చేయటం, అంటే ఇరవై ఒక్క రకాల పత్రులతో స్వామివారిని ఆరాధించడం. వీ వీటెనకాల కూడా మళ్ళీ అద్భుతమైన సైన్స్, అద్భుతమైన సైన్స్ దాగా ఉంది. అంటే వర్షాకాలం చెట్లు విపరీతంగా చిగురించడం, వాటిల్లో నుంచి మనం ఈ ఆకుల్ని కట్ చేస్తున్నాం, అంటే ట్రిమ్ చేస్తున్నాం. అంటే ఏంటంటే ఇంకా అద్భుతంగా పెరగడానికి దోహదపడుతుంది. స్వామివారి యొక్క ప్రతిమల్ని ఏ విధంగా తయారు చేయాలి? చెరువుల్లోంచి బంకమట్టిని తీసి, అంటే చెరువులో పూడికిని తీస్తున్నాం, తీసి ఆ మట్టితో స్వామివారిని యొక్క స్వామివారి యొక్క ప్రతిరూపం తయారు చేసుకోవాలి. మళ్ళీ మనం పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అదే నీళ్ళల్లో మనం నిమజ్జనం చేస్తున్నాం. అంటే దాంతోపాటు కొన్ని పత్రులను కూడా మనం అక్కడ వేస్తున్నాం. అంటే ఏంటంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ ఆకుల్ని ఒకప్పుడు చెరువులే కదా మనకి త్రాగునీటి మంచినీటి అన్నిటి కూడా అవసరాలు తీర్చేది మొత్తం కూడా ప్రతి ఊర్లో ఉండే చెరువే. అంటే వీటిలో మళ్ళీ మనం ఈ పత్రులతో సహా కలపడం వలన ఇప్పుడు వచ్చే సీజనల్ వ్యాధులన్నింటినీ కూడా నిర్మూలించే ఒక అద్భుతమైన ఒక ఔషధంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇవన్నీ మనకి సనాతన ధర్మంలో అన్ని అద్భుతమైన ప్రతి అమరికలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మనం అంటే మారుతున్న కాలాన్ని బట్టి అసలైన అంటే నిజమైన అర్థం ఏంటో మనం తెలుసుకోకుండా, నిజమైన ఉపయోగం ఏంటో తెలుసుకోకుండా మనం వింత పోకడలు పోతున్నాం. ఓకే, ఎవరు కూడా స్వామివారిని భక్తితో ఎంత చిన్న విగ్రహమైన పెట్టండి, ఎంత హంగు ఆర్భాటం లేకుండా పెట్టండి, చక్కగా అక్కడ భక్తి శ్రద్ధలు చూపించండి. అదేవిధంగా సాయంత్రం పాటలు ఇవి పెట్టకుండా చక్కగా భజన పెట్టండి, భజనలు చేయండి.
అవును.
ఓకే, దానివల్ల సైంటిఫిక్గా ఎవరికి ఉపయోగపడుతుంది? మళ్ళీ మనకే, మన శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగడం వాటిన్నిటి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
అవును.
సరే, అందరూ ప్రతి వాళ్ళు అద్భుతంగా జరుపుకునే పండుగ vinayaka chavithi.
అవును.
ఓకే, మరి గురుగారు నాకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక మనిషి అన్నాక ప్రాబ్లం లేకుండా ఉండేవాడు లేనివాడు ఉండడు.
అవును.
మరి మన అద్భుతమైన పురాణాల్లో అంటే సంకష్టహర చతుర్థి వ్రతం గురించి చెప్పబడింది.
అవును.
చాలా అద్భుతమైన వ్రతం అని చెప్తా.
అవును.
ఓకే, అంటే మనిషికున్న ఎటువంటి కష్టాలైనా తీర్చేసే కొన్ని కొన్ని వ్రతాల్లో ఈ సంకష్టహర చతుర్థి వ్రతం కూడా ఒకటి.
ఓకే.
ఓకే, vinayaka chavithi రోజు చక్కగా స్వామివారి యొక్క వ్రతం చేసుకొని పూజ చేసుకొని సంకష్టహర చతుర్థి వ్రతాన్ని స్వామి నేను పన్నెండు నెలల పాటు, అంటే సంకష్టహర చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు వచ్చేదాన్ని సంకష్టహర చతుర్థి అంటాం దాన్ని.
అవును.
అంటే సంకల్పం vinayaka chavithi రోజు తీసుకొని మీరు నెక్స్ట్ వచ్చే సంకష్టహర చతుర్థి నుంచి మొదలుపెట్టి ఒక పన్నెండు నెలల పాటు అద్భుతంగా ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి చాలా అద్భుతమైన ఫలితం.
ఓకే.
అంటే అంటే మీరు ఒక సొంత ఇంటి కల అనుకుందాం, లేదా ఏదో పెద్ద సమస్యలో ఉన్నారనుకుందాం, ఎటువంటి సమస్య అయినా సరే అది తీరుతుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎటువంటి మీరు అసలు అనుమానమే పెట్టుకోవద్దు. ఓకే, కాబట్టి ఏంటంటే ఈ vinayaka chavithi రోజు చక్కగా స్వామివారిని ఆరాధించుకొని స్వామివారిని పూజించి సంకష్టహర చతుర్థి వ్రతానికి సం సంబంధించిన సంకల్పం తీసుకోండి.
ఓకే. ఓకే.
ఓకే, అద్భుతంగా మీ జీవితంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దాన్ని తొలగించే ప్రయత్నాలు చేసుకోండి. అంటే మన ధర్మం చెప్పినట్టుగా పండుగల్ని వీటిలన్నిటి కూడా ఒక మంచి వేలో ఉపయోగించుకుంటూ మనం ధర్మం వైపు నడవడం మనకు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంతేగాని ఇక్కడ డీజేలతోనో రేపు రేపు ఊరేగింపులు ఇప్పుడు ఆల్రెడీ మొన్న జన్మాష్టమిలో చాలా ఘోరాది ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది రామంతపూర్లో.
అవును.
మరి అలాగే రేపు పొద్దున గణేష్ నిమజ్జనప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి అందరూ కూడా, ప్రతి వాళ్ళు కూడా. ఓకే, మనకి హంగు ఆర్భాటం కన్నా కూడా అన్నిటికన్నా ఇంపార్టెంట్ కావాల్సింది మనం ఎంత చిన్నగా చేసామన్నది కాదు, భగవంతుడిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజించామన్నదే ముఖ్యంగా చూడండి.
గురుగారు, వినాయక స్వామి వారికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయటం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని ఎప్పటినుంచో చెప్తున్నారు.
కరెక్ట్.
అసలు ఆ పత్రాలేంటి? వాటితో ఎలా పూజ చేయాలి? ఎప్పుడు చేయాలి?
స్వామివారి వ్రతకథ చదివినప్పుడు మనకి ఏకవింశతి పత్రాంతి పూజలు చేస్తామని చెప్పి మనం చెప్పుకుంటాం.
అవును.
ఓకే, అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలు, పత్రి అంటాం దాన్ని. ఓకే, అవి ఏంటో చాలామంది తెలియదు.
అవును.
ఓకే, అలాగే మనకి వ్రత కథలో పుస్తకంలో చాలా క్లియర్గా రాసి ఉంటుంది. ఈ పత్రంతో స్వామివారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, ఈ పత్రంతో పూజిస్తే ఆరోగ్య సిద్ధి కలుగుతుంది, ఈ పత్రంతో పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని మనకి ఉంటుంది. ఓకే, అసలు ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాలు ఏంటి? ఎందుకంటే మనకి పుస్తకాల్లో సంస్కృత నామాలు ఉంటాయి.
అవును.
ఒకప్పుడు అంటే చాలామంది పెద్దవాళ్ళకి ఈ నామాలు తెలుసు, కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, ఈ నామాలు తెలవకపోవచ్చు.
తెలుసు. హ్మ్.
కాబట్టి ఏంటంటే అసలు ఏకవింశతి పత్రాలు అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలు ఏంటి, వాటిని మనం తెలుగులో ఏమంటాం అనేది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా.
ఓకే. ఆ!
మాచీపత్రం అంటే తెలుగులో కూడా మనం మాచీపత్రమే అంటాము.
ఓకే.
దుర్వాయుగ్మం అంటే దీన్ని గరిక.
హ్మ్. గరిక. ఓకే.
ఓకే, గరిక అందరికీ తెలిసిందే, వినాయకుడికి పూజ చేసే వాళ్ళందరికీ కూడా గరిక గురించి తెలుసు. అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి, ఉత్తరేణి.
ఉత్తరేణి.
కంబీర పత్రం అంటే గన్నేరు.
ఓకే.
ఓకే, గన్నేరు. దేవదారు పత్రం అంటే ఇది కూడా దేవదారు చెట్టు, దేవదారు దీని తెలుగులో కూడా దాన్ని మనం అదే అంటాం.
హ్మ్.
జాజీ పత్రం అంటే జాజాకు.
అవును.
అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టుది, రావి ఆకులు.
ఓకే.
ఓకే, బృహతీ పత్రం అంటే వాకుడాకు. ఓకే, వాకుడు ఆకు ఆయుర్వేద శాస్త్రంలో చాలా అద్భుతంగా పనిచేసే వాకుడాకు.
హ్మ్. అవును.
దత్తూర పత్రం అంటే ఉమ్మెత్తాకు, ఉమ్మెత్తాకు.
ఓం
తులసి పత్రం అంటే తులసి చెట్టు దీన్ని మనం తీసేది. విష్ణుకాంత పత్రం, విష్ణుకాంతం అంటే మన తెలుగులో కూడా విష్ణుకాంతం అంటాం. మరువక పత్రం అంటే మరువం అంటే పువ్వుల్లో పాటు బాగా స్మెల్ వచ్చేది మరువం అని చెప్పి కలుపుతారు కదా, దాన్ని మరువక పత్రం అంటారు.
ఆ!
గండకీ పత్రం అంటే దేవకాంచనం. అర్జున పత్రం అంటే తెల్లమద్ది. ఓకే, తెల్లమద్ది అంటే ఈ ఈ పద్నాలుగు.
తెల్లమద్ది. ఓకే.
ఇంకా బిల్వ పత్రం అంటే మారేడు.
మనకు తెలిసిందే.
బదరీ పత్రం అంటే రేగు.
రే హ్మ్.
చూతపత్రం అంటే మామిడాకు. దాడిమి పత్రం అంటే దానిమ్మ.
ఓకే.
సింధువార పత్రం అంటే వావిలి. వావిలాకు కూడా ఆయుర్వేద శాస్త్రంలో చాలా అద్భుతమైన ఉపయోగాలు ఉంటాయి దీంట్లో.
అవును. ఓకే.
సెమీపత్రం జమ్మి ఆకు. అర్కపత్రం జిల్లేడు. ఓకే, జిల్లేడు అనగానే మనం కొంతమంది ఏమో ఏదో పాలు వస్తే విషపూరితం అనుకుంటారు.
హ్మ్.
జిల్లేడు చెట్టు నుంచి జిల్లేడు ఆకులతో కూడా ఆయుర్వేదంలో మందులు తయారు చేస్తారు.
అవును.
ఓకే, అంటే మన శాస్త్రంలో మనకు చెప్పే ప్రతి దాంట్లో కూడా ఒక అద్భుతమైన ఆలోచన విధానం ఉంటుంది, దాని వెనకాల ఒక నిగూఢ అర్థం ఉంటుంది. ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాలతో మానవుడికి మనం అంటే మనం జనరల్గా మనం ఈ భౌతిక మానవిక ప్రపంచంలో మనం చూసినప్పుడు ఏంటంటే ఈ పత్రంతో పూజిస్తే ఈ ఫలితం వస్తుంటే చేస్తామని చెప్పి మహానుభావులు పెట్టుండొచ్చు.
అవును.
కానీ దీని వెనకాల దాగున్న అర్థం చూడండి, మనకి ఆరోగ్యం కలగడానికి. ఓకే, వాటి నుంచి వాయువుల్ని మనం కొంతమంది మూడు రోజులు పెట్టుకుంటారు, కొంతమంది తొమ్మిది రోజులు పెడతారు. పందిళ్ళలో మాత్రం మరీ మరీ చెప్తున్నాను, తొమ్మిది రోజులు పెట్టేవాళ్ళు మాత్రమే, నవరాత్రులు చేసేవాళ్ళు మాత్రమే పందిళ్ళు పెట్టండి.
ఓకే.
ఓకే, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు ఇష్ట ఇష్టం వచ్చినట్టు పెట్టేట్టుకైతే పెట్టవద్దు. ఓకే, దయచేసి మరీ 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 చెప్తున్నాను, తొమ్మిది రోజులు కంపల్సరీ పెట్టేవాళ్ళు చేయండి.
ఓకే.
ఓకే, అవసరమైతే ఎక్స్ట్రా ఉంచేట్టుకు పర్లేదు, నో ప్రాబ్లం. కానీ నవరాత్రులు లేకుండా స్వామివారికి మాత్రం పందిళ్ళు పెట్టి పెద్ద పెద్ద వినాయకుని పెట్టి పూజలు చేయబాకండి.
ఓకే.
సరే, ఇంట్లో అంటారా, అది మీ వీలు బట్టి చేయండి. పెట్టినప్పుడు మనం ఆ పత్రాల నుంచి వచ్చే వాయువు మనమే పీలుస్తాం కదా.
అవును.
ఓకే, అలాగే ఇప్పుడు అంటే మనం చెరువులో నీళ్ళు తాగట్లేదు కాబట్టి సరే ఆ మెడిసినల్ వాల్యూస్ మనం పొందుతామో లేదో తెలియదు. కానీ మనకి పెట్టిన శాస్త్రంలో పెట్టిన ప్రతి దానికి కూడా ఎంతో అద్భుతమైన అర్థాలు ఉన్నాయి.
అవును.
అంటే ఈ చెప్పిన ఆకుల్లో చాలా ఆకులు మనకి అంటే ఆయుర్వేద శాస్త్రంలో చాలా అద్భుతమైన గుణాలు కలిగించే మందులు తయారు చేసేవి అని చెప్పవచ్చు.
ఓకే. ఓకే.
అంటే ప్రతి దాంట్లో మన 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 సనాతన ధర్మంలో మనం చేసే ప్రతి పని వెనుక ఏదో ఒక రహస్యం ఉంటుంది.
అవును గురుగారు.
ఓకే, రహస్యం తెలవక మనం పిచ్చోళ్ళలాగా కొంతమంది కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ కానీ రహస్యం తెలిస్తే నివ్వెరపోతారు. మనకి vinayaka chavithi కి ఏకవింశతి పత్రం అనేది, అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేయడం అనేది ఒకటి. అంటే పెద్ద పెద్ద నగరాల్లో ఇరవై ఒక్క రకాల పత్రాలు దొరకపోవచ్చు. కొన్ని కొన్ని వెబ్సైట్స్లో మీకు చాలా చక్కగా వివరణతో సహా ఇరవై ఒక్క పత్రాలు ఇస్తున్నారు. అటువంటి వాటి తీసుకోండి. ఓకే, ఎందుకంటే చాలామంది ఏ క్రోటన్ పిచ్చి పిచ్చి మొక్కలు, రోడ్డు పక్కన పెరిగే మొక్కలు ఏవి పడితే అవి పీక్కొచ్చేసేసి పత్రి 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 అని అమ్మేస్తారు.
అవును.
ఓకే, ఊళ్ళలో అయితే మీకు తెలిసిన వాళ్ళు చక్కగా ఓకే ఒక అందరూ కలిసి గ్రూప్గా కలిసి కోసుకొచ్చుకొని ఎవరికి వాళ్ళు చక్కగా తీసుకెళ్ళి ఆ పత్రితో పూజ చేయండి. ఎందుకంటే మీకు ఊళ్ళలో అవన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయి.
అవును.
చిన్న చిన్న గ్రామాల్లో అన్నీ అందుబాటులో ఉంటాయి. ప్లస్ మీకు రాగి అంటే ఏంటి తెలుసు, రావి అంటే ఏంటి తెలుసు, మారేడు అంటే ఏంటి తెలుసు.
అవును. అవును.
ఓకే, నగరాల్లో పెద్ద పెద్ద నగరాల్లో తెలవకపోవచ్చు. ప్రతిదీ కూడా ఉమ్మెత్త పువ్వు అంటే ఏంటి తెలుసు, ప్రతిదీ కూడా మీకు తెలుసు. కాబట్టి చక్కగా గ్రూప్గా ఫామ్ అయ్యి అందరూ ఇరవై ఒక్క రకాల పత్రాలు తెచ్చుకొని అందరూ కూడా తీసుకొని స్వామివారిని సేవించుకోండి. ఈ విధంగా మంచి అద్భుతమైన ఫలితాలు పొందండి.